హాయ్ అండి, పల్లీ గట్టి పచ్చడి రైస్, దోశ, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. రోట్లో వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి టేస్ట్ అంతా పల్లీలు ఫ్రై అవటంలోనే ఉంటుంది. సో మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి తీసి పక్కన పెట్టుకొని సేమ్ బాండీలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్ గా ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్ లో పల్లీలు, పచ్చిమిర్చి, గార్లిక్, జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కానీ లేదంటే ఇంట్లో కనుక చింతపండు పేస్ట్ ఉంటే ఇలా వేసుకొని చాలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు, మరి మెత్తగా వేసుకోవద్దు. ఇలా కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత ఒక ఆనియన్ వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. ఇందులో కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చట్లో వేసేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. పోపులో పచ్చడి వేయకూడదు, పచ్చట్లోనే పోపు వేయాలి. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.